Hi అన్నలు అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జనపద కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు Madhu jtv channel లో ఇంటర్వ్యూ ఇవ్వడానికి జనగామ జిల్లా నుంచి మన ఉద్యమ కళాకారుడు, తెలంగాణ కోసం ఎన్నో పాటలు పాడి ఈరోజు మన ఛానల్లో ఇంటర్వ్యూ ఇవ్వడానికి వచ్చిండు. ఒక్కసారి అన్నను పరిచయం చేసుకుందాం. అన్న నమస్కారం అన్న.
అన్న నమస్కారం అన్న.
అన్న బాగున్నారా?
అన్న బాగున్నారు, మీరు బాగున్నారా అన్న?
బాగున్నాం అన్న. ముందుగా మన ఛానల్లో పాటలు పాడే ముందు నువ్వు అక్కడ ఎక్కడి నుంచి వచ్చినావు, ప్రస్తుతం ఏం చేస్తున్నావు?
అన్న నా పేరు భవన్లపల్లి చిరంజీవి అన్న.
ఓకే,
మా ఊరు అక్కరాజుపల్లి, అక్కరాజుపల్లి మండలం తరిగొప్పుల, జనగామ జిల్లా జిల్లా నుంచి వచ్చిన ఇక్కడికి అన్న.
అక్కరాజుపల్లి. ఓకే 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 అన్న. ముందుగా అన్న మన ఛానల్లో పాడబోయే ముందు అప్పట్లో రేలా రేల ప్రోగ్రాంలో ముందుగా తను పాట పాడి సెలెక్ట్ అయ్యి ఇప్పటిదాకా తన పాటతోనే పాట అంటే ప్రాణంగా తను జీవిస్తూ ఉన్నాడు.
అన్న అన్న
ఒకసారి ఆ రేలా రేల ప్రోగ్రాంలో ఏ విధంగా సెలెక్ట్ అయ్యిండో, ఆ పాటల ప్రస్తావన ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో ఒకసారి అన్నని అడిగి తెలుసుకుందాం. ముందుగా మీరు రేలా రేల ప్రోగ్రాంలో ముందుగా ఏ పాటతోని సెలెక్ట్ అయ్యారు, ఏ విధంగా ఈ రేలా రేల ప్రోగ్రాన్ని మీరు కాంటాక్ట్ చేశారు?
అన్న అయితే మన మన గ్రామాలలో మొక్కజొన్న చేనులు ఉంటాయి.
ఓకే
మొక్కజొన్న చేనులు ఉంటే వాళ్ళు పిట్టలు తినకుండా ఉండడానికి మంచె వేస్తారు.
ఓకే
ఆ మంచె వేస్తే ఒక వడిశాలతోని ఒక రాళ్ళతోని ఇట్లా ఇసిరిసి కొడుతుంటారు.
ఓకే
ఆ వాటితోనే ఆ పాట పాడడం ద్వారా నేను మా టీవీలో నేను సెలెక్ట్ కావడం జరిగింది.
సెలెక్ట్ అయ్యారు.
అదే ఆ పాట ఏంటంటే, వడిశాల వారు బెడిసేరన్నయ్యా, వడిశాల వారు బెడిసేరన్నయ్యా, వడిశ వడిశాల వారు బెడిసే ఊరు వాళ్ళందరూ పడి పడి నవ్విరే, వడిశాల వారు బెడిసేరన్నయ్యా, దున్నేటప్పుడు లేదు సల్లేటప్పుడు లేదు, పాలకంకుల మీద పారాడే శీలక, వడిశాల వారు బెడిసేరన్నయ్యా, వడిశాల వారు బెడిసేరన్నయ్యా అని ఈ పాట ద్వారా సెలెక్ట్ అయ్యాము.
ఓకే సరే ఓకేనా. అంటే ఈ పాటతో సెలెక్ట్ అయ్యారా? అంటే ఈ పాట ఎలా సే సేకరించారా, లేకపోతే అంటే పల్లెల్లో ఉన్నటువంటి ఆడు రాయలసీమ జానపదాన్ని సేకరించి ఈ పాట అంటే ఈ పాటతో సెలెక్ట్ అయ్యారు.
అది సే సేకరించారు. అంటే ఇది అంటే ఇది రాయలసీమ జానపదం సేకరించి పాట పాడుకోవడం జరిగింది, సెలెక్ట్ అయినాము.
ఓకే అన్న, మీరు రేలా ప్రోగ్రామ్ సెలెక్ట్ అయిన తర్వాత అక్కడ పోయిన తర్వాత నువ్వు అందులో ఛానల్ ఏ పాట పాడారు? ముందుగా
ముందుగా మన పల్లెల్లో సంస్కృతులు ఉన్నాయి కదా,
పల్లె సంస్కృతి పాడారు. ఎందుకంటే పల్లె నుంచి వచ్చినావు కాబట్టి పల్లె సంస్కృతి, పల్లె యొక్క గొప్పతనం, మన తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతి ఏ విధంగా ఉన్నదని తెలియజెప్పడానికి
సంస్కృతి గొప్పతనం ఉన్న ఏ విధంగా ఉండే చెప్పడానికి ఒక జానపదము మన నిస్సరణ రాసినటువంటి పాట. అది పాట.
నిసారన్న రాసినటువంటి పాట పాడారు. ఒక్కసారి ఆ పాట.
నన్నారే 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 నారే నారే, నన్నారే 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 నారే, పండు వెన్నెలలోన వెన్నెలలోన ఆడేటి ఆటలే మాయే, నా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే, బాలా నగమ భక్త సిరియాల హరిశ్చంద్ర అల్లిరాణి ఆటలు ఏవి, నా పల్లెటూరిలో నా భాగవతాల జోరేది, నా పల్లెటూరిలో నా భాగవతాల జోరేది, ఎవ్వరే ఈ వనములోన ఎవ్వరే ఈ వనములోన ఏర్పరించారే లలనా, ఎవ్వరే ఈ వనములోన ఎవ్వరామైతేమి చాలు సరసములో రాజా ఎవ్వరామైతేమి పొమ్మి. డిముకు డిముకుడోలు దరువు గల్లు గల్లు గజ్జల్ల ఒగ్గోళ్ళ కథలెటు వాయే, మన డిల్లెం పల్లెం చిల్లెం పల్లెం వాయే, మన డిల్లెం పల్లెం చిల్లెం పల్లెం వాయే. శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి, కర్ణజూడు మము గన్నా తల్లి దేవి భవానీ గంగా భవానీ.
ఓకే అన్న, నువ్వు రేల రేల ప్రోగ్రాంలో అంటే ఈ పాటతోనే సెలెక్ట్ అయ్యారు.
తెలియదు ఆయన
అంటే ఎన్ని రోజులు ఆ పర్ఫార్మెన్స్ చేశారు అక్కడ?
అక్కడ మొత్తం రిహార్సల్స్ అదంతా కలిసి రెండు నెలలు రెండు నెలలు రెండు నెలలు అది మన సారథి స్టూడియో అమీర్పేటలో చేశాను.
రెండు నెలలు చేశారా? ఓకే అన్న. అంబర్పేటలో చేశారా? ఓకే అన్న, సరే అది అట్లా ఉండని. తర్వాత నువ్వు ఊర్లలో ఉన్నప్పుడు అంటే ఏం పని చేసేది ముందుగా?
అప్పట్లో నేను అదే పాటలు సేకరించాను.
అంటే పాటలు మొత్తం చిన్నప్పటి నుంచి అంటే మీకు పాటలు అంటే స్కూల్లో పాటలు పాడుతూ ఉన్నా.
ఆ చిన్నప్పటి నుంచి ఆ స్కూల్ స్కూల్ స్కూల్లో ఉన్నప్పటి నుంచి కూడా స్కూల్లో కూడా పాటలు పాడేది పాటలు
అంటే ముందుగా స్కూల్లో ఏ పాట పాడేది
అప్పుడు సినిమా పాటలు అప్పుడు
మామూలుగా? అంటే మామూలుగా నువ్వు అప్పుడు పాడిన పాట ఏదైనా గుర్తుందా ఇప్పుడు?
అప్పుడు అపురూపమైనదమ్మ ఆడ జన్మ అనే పాట.
పాడగలుగుతావా పాట ఇప్పుడు?
ఇక అది ఉన్నది కానీ ఇప్పుడు అది గమకాలని పోతాయి కదా, అది ఉండేది కాబట్టి
ఓకే. అంటే అప్పుడు సినిమా పాటతో అంటే సినిమా పాటలో విని ఇప్పుడు ఒక గాయకునిగా ఎదగాలి, పాటలు పాడాలని ఎప్పుడు దానికోసమే ఆరాట పడతా ఉండే.
అవన్నీ అప్పుడు ఎదగాలి చేయాలి అవును ఆలడ పడుతుంది
అంటే ఆ పాటలే కాకుండా అంటే వృత్తిగా ఏం పని చేసేది మీరు?
అంతే. అప్పట్లో మా వ్యవసాయం, మా ఇంటి దగ్గర వ్యవసాయం, మా వ్యవసాయం ఉండేది, వ్యవసాయం కూడా చేసేది చూసుకుంటూ చూసుకుంటూ మన గ్రామాలలో ఉన్నటువంటి రైతులు ఉన్నారు కదా, ఇప్పుడు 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 యాసింగి పంట ఉన్నది కదా.
ఇంటి దగ్గర వ్యవసాయం. అంటే పల్లెటూరులో వ్యవసాయాన్ని, పల్లె వాతావరణం చూసుకుంటూ వ్యవసాయం చేసేది. ఓకే, పంటలు ఉంటాయి.
మా ఊరి పునాది రాళ్ళు పూలన్నల సెమ్మట సుక్కలు, మా పల్లెలో పొంగ సిరులు అది గోదావరి తల్లి అలలు. మా ఊరి పునాది రాళ్ళు పూలన్నల సెమ్మట సుక్కలు, మా పల్లెలో పొంగ సిరులు అది గోదావరి తల్లి అలలు. ఓలియలో ఓలియలో ఓలియ ఓలియ ఓలియలో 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 ఓలియ ఓలియ ఓలియలో మా ఊరి పునాది రాళ్ళు పూలన్నల సెమ్మట సుక్కలు, మా పల్లెలో పొంగ సీరులు అది గోదావరి తల్లి అలలు. సేదాబాయి కాడ సెల్లెళ్ళు మంచి నీళ్ళ బిందెలనే తినెత్తుకొని అడుగులో అడుగు వేయం మరి మువ్వలే మాగుండె సప్పులు. మా ఊరి రైతన్నలందరూ మరి నాగలతో సాళ్ళు దున్నగా ఆ సాలల్లో వేసేటి గింజలు మా రైతన్న కడుపున పిల్లలు. మాసానికి ఒకసారి నీళ్ళను దిప్పంగా నా పల్లె పొలిమే తప్పిక తీరునో. మా ఊరి పునాది రాళ్ళు పూలన్నల సెమట సుక్కలు, మా పల్లెలు పొంగ సీరులు అది గోదావరి తల్లి అలలు.
ఓకే అన్న, అంటే ఆ పొలాలు కట్టుకున్నప్పుడు ఆ పొల పొలాలు చూసుకుంటూ ఈ ఈ పాటలు పాడారు.
ఉన్నప్పుడు చూసుకుంటూ ఈ పాటలు పాటలు
సరే, మీరు రేలా రేల ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత ఈ పాటతో సెలెక్ట్ అయ్యారు. తర్వాత ఈ ప్రోగ్రామ్ అయిపోయి అట్లా ఎట్లా అనిపించింది రేలా రేల ప్రోగ్రామ్ చేసినందుకు నీకు? గుర్తు
ఆ పాట ద్వారా నాకు ఎంతో గుర్తింపు తెచ్చింది. దాని ద్వారా కొన్ని కళాశాలలు కొన్ని అతిథిగా పిలిచి సన్మాన సత్కారాలు చేసాను చేశాను.
గుర్తింపు తెచ్చింది. అతిథిగా పిలిచి మీకు సన్మాన కార్యక్రమం చేయడం. అంటే దాదాపుగా మీరు ఎన్ని దేశాలు కానీ లేకపోతే వేరే ఇతర రాష్ట్రాలకు వెళ్ళారు?
అంటే తిరుపతి వెళ్ళాను, విజయవాడ, ఢిల్లీ, అక్కడ పోయి కార్యక్రమం చేసి అవార్డులు తీసుకుని రావడం జరిగింది.
తిరుపతి, విజయవాడ, ఢిల్లీ. ఓకే, మొత్తం ఇక కళా ఫీల్డ్ ఇక.
కళా ఫీల్డ్లో
ఓకే, ఎందుకంటే తను పాటనే ఎంచుకొని ఆ పాటతోనే ప్రస్తావం మొదలై ఇప్పటిదాకా కళా ఫీల్డ్లోనే మీరు ఉంటా ఉన్నారు.
ఉంటాను.
ఓకేనా, రైల్వే ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత మీకు గౌరవంగా పిలిచి మీకు సత్కరించడం కానీ, ఆ ఊర్లో ఊర్లో ఎట్లా అన్నారు అంటే నీకు పాట పాడిన తర్వాత ఊర్లలో
గౌరవంగా వచ్చి అరే అక్కడ అలా అలా టీవీలో చూడడం వల్ల వాళ్ళు చాలా అరే మా ఊరైనా ఉన్నాడు మంచి కార్యక్రమం పోయినట్టు మంచిగా అందరూ అందరూ ప్రశంసించిండ్రు, అందరు గౌరవించిండ్రు, అందరు కూడా మంచి సంతోషం చేసి ఆ సహాయ సహకారం కూడా మాకు అవకాశం ఇచ్చారు.
మంచి కార్యక్రమం. ఓకే ఓకే, అంటే ఓన్గా మీరు ఇంకేమైనా పాటలు పాడతా అనుకుంటారు?
అంటే ఊరు అంటే సేకరణ, సేకరణ పాట ఇష్టం అంతే.
సేకరణ పాటలు ఎక్కువగా ఇష్టం. ఓకే, అంటే ఎక్కువగా మీరు సేకరణ పాటల నుంచి ఎక్కువ ఎవరి పాటలు వింటుంటారు, ఎవరి పాటలు పాడుతూ ఉంటారు?
సేకరణ అంటే మన గద్దరన్న పాటలు, గద్దరన్న పాటలు.
గద్దరన్న పాటలు. ఎందుకంటే గద్దరన్న కూడా చనిపోయి ఉన్నాడు.
అవును
సరే, గద్దరన్న చనిపోయిన తన యొక్క పాట, తన యొక్క ఆట మాట ప్రజల్లో మెదులుతూ ఉంది.
అవును,
ఎందుకంటే గద్దరన్న మనకు స్ఫూర్తి, కళాకారులకైనా అదేవిధంగా మనకు ఆట పాట అయినా నేర్పించినట్టు గురువుగా లేకపోతే ఒక నాయకుడిగా ఒక ఉన్నటువంటి మహా మేధావి, అదేవిధంగా మంచి గొప్ప కవి గాయకుడు.
స్ఫూర్తి. అవును అవును, తెలంగాణ. అవును అవును అవును, గాయకుడు.
ఎందుకంటే గద్దరన్న అంటే ప్రపంచ యావత్తు తెలంగాణ ఆంధ్రలో కూడా గద్దరన్న అంటే ఒక మంచి పేరున్నట్టు వ్యక్తి.
అవును, అంతే.
సరేనా అన్న, గద్దరన్న గురించి అన్న గద్దరన్న పాడిన పాట ఒకసారి మాకోసం పాడు.
పడదు పడదు తప్పకుండా. పడమటి కొండల్లో నాసికులో నా తల్లి గోదావరి పుట్టిన ఇల్లు, పడమటి కొండల నాసికులో నా తల్లి గోదావరి పుట్టిన ఇల్లు, పాయలై విడిపోయిన గంగా ఏడు పాయల జాతర, అలిగిన సీతకు మొండి రామునికి బంధము గలిపిన భద్రాచలము, శివ శివ అంటూ ఒక్క పొదిడిసే ఎముడాల రాజన్న రూపము చూడు, అమ్మ నీకు వందనాలమ్ము కమ్మని ప్రేమ నీదమ్ము, కోటి దేవుళ్ళకు దీపం పెట్టిన కూటికి లేని తల్లిని చూడు, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, మా ఆకలికే కలగానమా. ఇది
అంటే గద్దరన్న పాటలు అంటే తెలంగాణ ఉద్యమంలో కూడా గద్దరన్న పాటలు పాడతాను.
పాడాలి
అంటే తెలంగాణ ఉద్యమంలో మీరు పాడేటప్పుడు కానీ గద్దరన్నతో ఎన్నిసార్లు కలిసి ప్రోగ్రామ్ చేశారు?
అంటే కలవలేదు కానీ ఆ దగ్గర దూరం నుంచి చూసి నేను నేర్చుకోవడం జరిగింది.
కళలను అన్నను చూసి నేర్చుకోవడం.
అక్కడ దూరం చూసి అక్కడ చూసి
ఎందుకంటే చాలామంది గద్దరన్న అప్పట్లోనే గద్దరన్న క్యాసెట్లు అంటే బాగా పాటలు, అప్పట్లోనే గద్దరన్న అంటేనే ఒక హడల్, గద్దరన్న పాట అంటేనే చాలామంది ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
బాగా పాపులర్ ఉండే బాగా. అవును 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 అవును
ఓకే, గద్దరన్న లేకపోయినా గద్దరన్న ఒక ఆట పాట ప్రజల్లో మెదులుతూ ఉంది.
అవును,
అంటే గద్దరన్న లేకపోయినా పాట బతికే ఉంది. అందరు చాలామంది గద్దరన్న చనిపోయానని అంటారు, కానీ వాస్తవానికి ఆ పాటతోని గద్దరన్న బతికే ఉన్నాడు.
బతికే ఉంది. అవును అవును ఉన్నాడు. అవును,
ఓకేనా, గద్దరన్నతో కాకుండా ఇంకెవరితో ఎక్కువ ప్రోగ్రామ్ చేసేది మీరు?
ఎక్కువ మా గురువు గారు ఉండేది ఉమ్మడి వరంగల్లో ఉన్నప్పుడు ఎర్రవెల్లి సూర్యమని ఉండేది.
గురువు గారా? ఎర్రవల్లి సూర్యమన్న అంటే లేడు, చనిపోయిండు చనిపోయిండు ఆయన కూడా గొప్ప గాయకుడు, కళాకారుడు ఎర్రవల్లి సూర్య అన్న.
పాప ఇప్పుడు మా మధ్యలో లేడు, చనిపోయాడు. కాబట్టి ఆయన ఆయన నన్ను నన్ను ప్రోత్సహించి ఈ స్థాయి తెచ్చినటువంటి సూర్యమన్న గారు.
దాదాపు నేను కూడా చూశాను, కానీ అన్నతో ఎక్కువ పరిచయం లేదు.
అవును, పరిచయం ఆయన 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 గురువు వల్ల, ఆయన నా గురువు కొన్ని ఆట పాటలు మెలకువలు నేర్పించి నేను నన్ను ఈ స్థాయి నిలబెట్టినటువంటి వ్యక్తి మా గురువు గారు ఎర్రబెల్లి సూర్యమన్న గారు.
ఎర్రవల్లి సూర్యం అంటే చాలా మంది
కానీ మన మధ్యలో లేరు ఇప్పుడు.
అంటే ఎర్రవల్లి సూర్యమన్న చనిపోయాడు కదా, ఆయన గురించి కానీ ఏమైనా పాటలు మీరు ఏమన్నా పాడగలుగుతారా?
అవును, అదే ఇప్పుడు అన్న తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు ఈ వీరుల వందనం నేర్పించిన నాకు అన్న.
ఒక్కసారి అన్న అన్న ఒక చనిపోయాడు, అన్న మనశ్శాంతి కోసం అన్నకు జోహార్లు అర్పించినట్టు ఒక్కసారి ఆ పాట పాడగలుగుతారు?
తప్పకుండా. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, మా త్యాగదనులారా మరచిపోము మేము, మా త్యాగదనులారా మరచిపోము మేము, గుండెల్లో గుడి గడుతాం పోరు దండం పెడుతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా, కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా, తెలంగాణ తెలంగాణ చరిత తెలుసుకున్నారు చరిత, తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత, ఆంధ్రాదో పిడి చూసి అగ్గి పిడుగులైన వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు, నెత్తుటి మడుగుల్లో ఎత్తిండ్రు పిడికిళ్ళు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. చదువుకో కొడుకాని సాగానంపిన తండ్రి, చదువుల్లో సారాని విప్పి చెప్పిన సారు, చావు వార్త విని గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
చాలా అద్భుతమైన పాట పాడినందుకు చాలా thanks. ఎందుకంటే చనిపోయిన అమరుల గురించి ఖచ్చితంగా అమరులను తలుసుకోవాలి.
తలుసుకోవాలి
ఎందుకంటే తెలంగాణ కోసం ఎంతోమంది విద్యార్థులు, ఎంతోమంది మేధావులు, ఎంతోమంది బలిదానాలు చేసినటువంటి తెలంగాణను సాధించుకున్నాం.
అవును,
ఎందుకంటే మొదటగా ఏ కార్యక్రమం చేసినా ఏది ఉన్నా కూడా అమరులను తలుసుకోవాలి.
తలుసుకుంటాం అంతే.
ఎందుకంటే మనం ఎందుకంటే అమరుల త్యాగఫలమైన తెలంగాణ వచ్చింది కాబట్టి.
తెలంగాణ
ఓకే అన్న, ఇవే పాటలు కాకుండా దాదాపుగా మీరు మామూలుగా ఉన్నప్పుడు ఏమేమి పాటలు పాడుతూ ఉంటారు ఎక్కువ?
ఇప్పుడు స్నేహం, ప్రపంచంలో స్నేహం చాలా గొప్పది, గొప్పది అంతే అంతే.
స్నేహం గురించి, స్నేహం చాలా గొప్పది, స్నేహం గురించి కదా పాడతారు. ఓకే అన్న, దాదాపు కొంతమంది కళాకారులతో పనిచేశారు చెప్పారు,
పనిచేసినాం తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినాం.
కీలకంగా పనిచేస్తారు. ఎందుకంటే తెలంగాణ కోసం ముందడుగు మీ ఆట పాటనే ఉంది.
ఆటపాట అనేది మన
అంటే దాదాపు తెలంగాణ ఉద్యమంలో ఎక్కువగా ఏ ఏ పాటలు పాడేది?
ఎక్కువ మన జయరాజన రాసినటువంటి పాట, ఉర్రు తొలగించిన పాట నెత్తురు వారని ఎన్నడూ నా తెలంగాణ పల్లెలో
ఓకే అన్న, అది ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో చాలా మంది పాడుతూ ఉన్నారు.
చాలా పాడుతున్నారు అంతే.
ఎందుకంటే ఆ నెత్తురు పౌరుషంతోనే ఒక పాటతోనే ఉద్యమాన్ని లేపినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులతోనే ఈ పాటతోనే ఈ యొక్క ఎక్కువగా తెలంగాణ
అవును అవును ఎక్కువగా ఎక్కువగా మా తెలంగాణ కోసం ఒక సాకి ఉండేది మన దాశరథి రాసినటువంటి పాట.
సాకి ఉండేది. దాశరథి రాసినటువంటి పాట అది ఉన్నది.
మూగబోయిన కోటి తమ్ముల గలాల పాట పలికించి కవిత జవంబు గూర్చి నా కళాలకు కలమునిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణా అని సాగితీసి ఈ ఉద్యమంలో పా పాట పాడేది.
ఓకే అన్న, అసలు నువ్వు మాట్లాడేటప్పుడు ఒక విధంగా నువ్వు పాడుతూ ఉంటే నిజంగా ఒక ఘంటసాల వాయిస్ లాగా ఒక ఒక అంటే స్ఫూర్తి, ఒక నిజంగా ఇట్లా నెత్తురు ఇట్లా ఉడుకుతున్నట్టు పాడుతున్నారు. ఎందుకంటే ఆ పాటలు అంటే అట్లా దేవుడిచ్చిన వరం అంటారా?
అది మా అట్లా ఉంటుంది వరం అది అంతే.
ఓకేనా? అంటే పాడేటప్పుడు తల్లిదండ్రుల దీవెనతోటే.
అది మా ఫస్ట్ మా తల్లిదండ్రుల దయ, దాన్ని ఈ కళ అనేది వరించింది.
అంటే మీ డాడీ ఏమన్నా ఆట పాట ఉందా?
అంటే మా తాతవారు మా నాన్నవారు అప్పుడు అప్పుడు ఊళ్ళలో వీధి నాటకం ఉంటుంది కదా, అట్లా భాగవతాలు ఆడి చూసేది, మేము చిన్నప్పుడు చూసేది అది.
భాగవతాలు ఆడేదా? ఆ భాగవతాలు నువ్వు వెళ్ళి చూసేదా? అదే స్ఫూర్తి నీకు అబ్బిందని అనుకుంటా ఉన్నా.
అంతే. నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ పల్లెలో. ఏడ్చే తందుకు ఏనగుట్టలు ఎముకలు దేరిన ఎర్రలేనలు, ఎముకలు దేరిన ఎర్రలేనలు, తల్లడిల్లిన నల్లలేగళ్ళు తనువులుడిగిన బీడు భూములు, తనువులుడిగిన బీడు భూములు, పస్తులు తిని పడుకుంటారో నా తెలంగాణ పల్లెలో, నేడు పరువు కూరితాడెక్కెరో నా తెలంగాణ చెల్లెలో. నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ చెల్లెలో. కొడుకులు పోయిన తల్లులెందరో, అన్నలు పోయిన చెల్లెలెందరో, అసువులు వాసిన వీరులెందరో, కాకి మూకల రాజ్యము నా తెలంగాణ పల్లెలో, మరి కాదంటే ఎన్కౌంటరు నా తెలంగాణ పల్లెలో. నెత్తురు వారం దెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ పల్లెలో. ఇట్లా అయితే ఉద్యమంలో పాటలు పాడేది.
అంటే దాదాపుగా మీరు తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేస్తారని అలా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఏ పాటైనా తెలంగాణ ఉద్యమంలో ఎక్కువగా ఆడదాం డప్పుల దరువేరా అన్నటువంటి పాటలు కానీ ఇంకా ఇంకెక్కువగా పాటలు పాడేది, ఇంకె ఇంకెవరి పాటలు పాడేది ఎక్కువ?
అవును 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 పాడే ఎక్కువ మన అందెశ్రీ అన్న పాట పాడేది.
అందెశ్రీ అంటే ఏ పాట అది?
అందెశ్రీ జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజా మారుత జన నినాదమై జయ గంటలు మోగించాలి. ఒకటే జననం ఓ ఒకటే మరణం ఆహా, ఒకటే జననం ఓ ఒకటే మరణం ఆహా. వేలకు వేల అమర వీరుల వీరులు చూపిన దారుల్లోనే జై బోలో తెలంగాణ, జై బోలో తెలంగాణ, జనగర్జనల జడివాన, జై బోలో తెలంగాణ, జనగర్జనల జడివాన. ఆత్మగల్లది తెలంగాణకు అరవై తొమ్మిది గ్రహణం, మూడు వందల అరవై తొమ్మిది విద్యార్థుల బలిదానం. రోషం గుండెలో రోకలి బండలు ఆహా, రోషం గుండెలో రోకలి బండలు ఆహా. వేలకు వేల అమర వీరుల వీరులు చూపిన దారుల్లోనే జై బోలో తెలంగాణ, జనగర్జనల జడివాన, జై బోలో తెలంగాణ, జనగర్జనల జడివాన. అదే
ఇంతసేపు మన ఛానల్లో మంచి జానపద పాటలు, ఉద్యమం గురించి కానీ, అదేవిధంగా మనం చనిపోయిన గద్దరన్న చనిపోలేదు పాట బతికే ఉందని గద్దరన్న గురించి, అదేవిధంగా జయరాజన్న రాసినట్టు పాటలు, అందెశ్రీ రాసినటువంటి పాటలు, ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి కవి గాయకుల గురించి అద్భుతమైన పాటలు పాడినటువంటి మా అన్న మన మన చిరంజీవి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు.
వాటర్
మన అన్న ఇంతసేపు ఓపికతో మా ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తప్పకుండా అన్న, తప్పకుండా అన్న,
మీరు కూడా మంచి స్థాయిలో ఉండాలని, అన్న పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
తప్పకుండా అన్న.